వారైతే ప్రభు అయ్యా ఎవరి కోసమైతే మీరు ఈ మాటలు పలికించారు ప్రభు అయ్యా, ఈ మాటలు వృధాగా పోకుండా ప్రభు అయ్యా ప్రతి బిడ్డ హృదయంలో నాటుకుని లాగున సహాయం చేయండి ప్రభు. అవునయ్యా, మీరు సెలవిచ్చారు కదా ప్రభు, అదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అయ్యా, వాడి వాడి క్రియల చొప్పున ఇచ్చుటకు జీతం నా యొద్ద ఉందండి ప్రభు. అవునయ్యా, ఇంతవరకు మేము చేసిన పాపాలకు జీతం నీ యొద్ద ఉంది ప్రభు. అయ్యా, మేము ఎవరు చూడట్లేదు అనుకుని ఇంతవరకు జీవించామేమో ప్రభు. అయ్యా, మాకు తెలియక మేము జీవించామేమో ప్రభు. అయ్యా, అదిగో ఈ రాత్రి నీ దాసుని నిలబెట్టుకోండి ప్రభు. అయ్యా, వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభు. అయ్యా, ఇప్పటికైనా తండ్రి పాపాలు వదిలిపెట్టి నీ వైపు తిరుగు కృప మాకు అందరికీ సహాయం చేయమని ప్రా- ప్రార్థిస్తున్నాను ప్రభు. అయ్యా, యుహలోక దేవత ఎవరికైతే ప్రభు అయ్యా మనోనేత్రములకు గుడితం కలుగ చేసిందో ప్రభు, అయ్యా వారి నేత్రములు వెలిగించండి ప్రభు. అయ్యా, ఈ మాటల ద్వారా ప్రభు అయ్యా పాప బంధకం నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నానయ్యా.
అవును తండ్రి,
అయ్యా, ఎవరైతే ప్రభు త్రాగుడుకు బానిసైపోయారో, అయ్యా ఎవరికైతే లోక ఆశలకు బానిసైపోయారో అయ్యా దేవుడు అయ్యా, అయ్యా పాపంలోనే చనిపోతే ప్రభు అయ్యా యుగ యుగాలు కాలే నరకం మా కొరకు వేచి ఉంది ప్రభు.
అవును రాజా,
అయ్యా, నువ్వైతే మా కొరకు ప్రాణం పెట్టి ఎదురు చూస్తున్నావయ్యా మేము మారుదామని. అయ్యా, మా హృదయాలు ఇంకా తండ్రి కఠినంగా ఉన్నాయి ప్రభు. అయ్యా, ఈ రాత్రి మీరు మాతోనే మాట్లాడి ఉన్నారయ్యా. అయ్యా, అదిగో ప్రభు, ఇప్పుడు మా పాపాలు వదిలిపెట్టి నీ వైపు తిరుగుతున్నామని ప్రభు. అయ్యా, ఏ బిడ్డ అయితే ప్రార్థిస్తున్నారు ప్రభు, అయ్యా బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. అయ్యా, ఏ బిడ్డ నశించిపోకూడదు దేవా. అయ్యా, ఈ గ్రామం నశించిపోకూడదు అయ్యా. అయ్యా, ఒకవేళ ప్రభు ఈ రాత్రి మా మరణం వస్తే తండ్రి కాదు కదా ప్రభు అది. అయ్యా, మేము చేసిన చిన్న పాపమైన పెద్ద పాపమైన కానీ ప్రభు అయ్యా దానికి శిక్ష మటుకు మేము అనుభవించక తప్పదు కదా నాయన. అయ్యా, ఇదిగో ప్రభు తండ్రి, ఆ నిత్య నరకం మాకొద్దు ప్రభు. అయ్యా, నువ్వు మా కొరకు సిద్ధపరిచిన రాజ్యంలో ప్రభు అయ్యా మేమందరం ఉండాలయ్యా. అయ్యా, ఈ గ్రామం ఉండాలి ప్రభు. అయ్యా, ఈ గ్రామంలో ప్రభు ఏ బిడ్డ నశించిపోకూడదు నాయన. ఎవరైతే ప్రభు తండ్రి ఇంకా పాపంలో జీవిస్తున్నారేమో తండ్రి, అయ్యా వారందరూ ప్రభు నీ చెంతకు తిరిగి నీ పాదాల చెంత వారి పాపాలు ఒప్పుకొని ప్రభు నీ కొరకు జీవించే కృపను సహాయం చేయమని ప్రార్థిస్తూ ప్రభు. నీ.